ముందుగా హిందూ బంధువులందరికీ కూడా జగన్మాత శ్రీ లలిత అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. మీ అందరికీ ముఖ్యంగా తెలియజేయాల్సిన విషయం ఏమంటే, విశ్వ హిందూ పరిషత్ ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడం ద్వారా హిందువుల్లో ఐక్యత రాగం రావాలి, ఐక్యత అనేటువంటి స్వచ్ఛందంగా అందరూ కలిసి ఈరోజు ఐక్యత సాధించాలి అనేటువంటి ప్రధాన ఉద్దేశంతో ఈ హిందూ ధర్మ సమ్మేళనం చేయడం జరుగుతున్నది. అయితే సమాజంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో హిందూ ధర్మ సమ్మేళనాలు అనేకం జరుగుతున్నాయి. మీకు అందరు కూడా గర్వంగా తెలియజేసే విషయం ఏమంటే, 5 సంవత్సరాల కిందట ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అవమానాలు, ఎన్నో కష్టాలకు ఓర్చి సమాజంలో హిందూ ధార్మిక ఆత్మీయ సమ్మేళనాన్ని మొట్టమొదటిగా ప్రారంభించింది కర్నూలు శ్రీ లలితాపీఠం. ఆ తర్వాతనే జగన్మాత యొక్క అనుగ్రహంతో దిగ్విజయంగా ఈరోజు హిందువుల్లో ఐక్యత వస్తూ ఉన్నది. ఇది ఈరోజు సమాజంలో చాలా సంతోషించదగినటువంటి విషయం. ఒకనాడు 16, 17 శతాబ్దానికి చెందినటువంటి అనేక మంది వీరులు మన హిందువుల యొక్క ఐక్యత కొరకు పాటుపడడం జరిగింది. అలాగే మనం కూడా ఒక విషయాన్ని గుర్తుంచుకోవాలి. భారత స్వాతంత్ర పోరాటాల్లో జరిగినప్పుడు ఎట్లయితే అందరూ ఏకాత్మత భావంతో ఉన్నారో, ఈ దేశానికి స్వాతంత్రం రావాలి అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి లక్ష్యంతో ఏ విధంగా ఆ రోజు నడిచినామో అటువంటి పరిస్థితి ఈరోజు కూడా సమాజంలో ఉంది. ఏమది అంటే హిందువుల్లో ఐక్యత రావాల్సినటువంటి సందర్భం ఉంది. అనేక చోట్ల హిందూ దేవాలయాల మీద, హిందువుల మీద, హిందూ మాతృమూర్తుల మీద కూడా అనేక చోట్ల దాడులు జరుగుతున్నాయి. వాటిని గట్టిగా మనం కూడా ఎదుర్కొంటున్నాం. గడప లోపలే కులం, గడప దాటితే హిందువులు అనేటువంటి భావన రావాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. అలాగే మన ఇంట్లో పిల్లలకు కూడా మనం చక్కగా సంస్కారం నేర్పాల్సినటువంటి సందర్భం వచ్చింది. సమాజంలో ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లున్నాయంటే, పిల్లలే పెద్దవాళ్ళకు భయపడే పరిస్థితులు ఉన్నాయి. వీటిలోంచి కూడా మనం బయటికి రావాల్సిన అవసరం ఉంది. అలాగే ఓ తల్లి శివుడి దగ్గరికి వెళ్ళిందంట. 16వ శతాబ్దానికి చెందినటువంటి ఒక వీరమాత వెళ్ళింది.
వెళ్ళి ఈశ్వరుని ప్రార్థించిందంట. ఈరోజు సమాజంలో మాతృమూర్తుల మీద అకృత్యాలు పెరిగిపోయినాయి, మన ధర్మానికి ఇబ్బంది కలిగించేటువంటి తురుష్కుల యొక్క పరిపాలన ఉంది, ఈ పరిపాలన అంతమొందించాలి, మాతృమూర్తుల మీద జరుగుతున్నటువంటి దాడులన్నీ కూడా నశించిపోవాలి, కాబట్టి ఈశ్వర నాకు ఒక మంచి సుపుత్రుణ్ణి అనుగ్రహించు. వాడు ఎటువంటి వాడై ఉండాలంటే ఈ ఈ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ అకృత్యాలను కూడా ఆపగలిగేటువంటి ధైర్యవంతుడైనటువంటి మంచి వీరుడైనటువంటి పుత్రుడిని నాకు అనుగ్రహించు ఈశ్వర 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 అని ప్రార్థిస్తే ఆ రోజు ఆ తల్లి ప్రార్థనకు ఈశ్వరుడు అనుగ్రహించినటువంటి వరప్రసాదమే ఈ దేశంలో హిందూ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడానికి పూనినటువంటి పుట్టినటువంటి వీరుడే శివాజీ మహారాజ్. ఆ శివాజీ మహారాజు పుట్టిన తర్వాత హిందూ సామ్రాజ్యాన్ని కనుక ఆ 16, 17 శతాబ్దంలో కనుక ఏర్పాటు చేయకపోయి ఉంటే ఈరోజు హిందువే లేడు భారతదేశంలో. అనేక పోరాటాలు, అనేక కుట్రలను, అనేక అవమానాల్ని, అనేక కష్టాల్ని ఓర్చుకుని శివాజీ మహారాజు ఈ సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.